అందరికీ నమస్తే అండి. ఈరోజు నా వంతు సహాయంగా నేను వేడివేడిగా టీ పెట్టుకొని వెళ్ళాను. అలాగే బిస్కెట్లు. అయితే నేను బాంబే కాలనీలో అక్కడ వరదలో ఉన్న వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను. అక్కడ ఒక అనాథ ఆశ్రమం తెల్ కనబడింది. అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదండి అనాథాశ్రమంకి. ఒకసారి మా ఫ్రెండ్ సుకన్య వేరే దగ్గరికి తీసుకెళ్ళింది. అయితే అది వేరేదంటే ఇది ఇది ఇంకో ఇంకో అనాథాశ్రమం. ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ ఉంది. ఆ ఫస్ట్ ఫ్లోర్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో అంతా వాటర్ వచ్చేసి ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి అంత దారుణంగా ఉంది. చూసారు ఇక్కడ ఎంతమంది బామ్మలు ఉన్నారు. ఈ బామ్మలు వాళ్ళు చూసుకుంటారంట. అంటే ఇది ఓన్లీ పెద్దవాళ్ళు ఉండే అనాథ కాబట్టి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే వాళ్ళు పెట్టిన కని పెంచిన పిల్లలు వాళ్ళ అనాథలుగా వదిలేసి వెళ్ళిపోయారు అన్న ఫీలింగ్ కన్నా మాలాంటి వాళ్ళు చాలామంది వాళ్ళ దగ్గరికి రోజు వస్తూ ఉంటారంట. అందుకని వాళ్ళైతే మమ్మల్ని చూడంగానే ఈ నాలుగు రోజుల నుంచి వాళ్ళకి సరిగ్గా ఏమీ అందట్లేదు. పాపం వాళ్ళు అయినా ఏదో ఒకటి చూసుకుంటూ ఉంటున్నారు వాళ్ళకు చూడ చూడాల్సిన వాళ్ళు. అయినా సరే వాళ్ళు ఇంకా ఏదో కోల్పోయారు అన్నట్టు అనిపించింది. కోల్పోయాము అంటే మనల్ని ఎప్పుడైనా మన అమ్మ నాన్న వదిలేసి వెళ్ళిపోతేనే మనంతా బాధపడే వాళ్ళము. అలాగే వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళు అంతే బాధపడుతున్నారు. మమ్మల్ని చూడంగానే ఏంటో మరి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా ఎమోషనల్గా కొంతమంది అయితే ఏడ్చేసారు కూడా. కొంతమంది అయితే మీరు మళ్ళీ రండి మళ్ళీ రండి అని చెప్పారు. ఉన్న దాంట్లోనే నా ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళందరూ ఈరోజు వాళ్ళకైతే కొంచెం హెల్ప్ చేసి చేయగలిగాను. ఈరోజే కాదండి, నేను ఈరోజు అన్నది మనసులో పడింది. ఎందుకంటే మా అమ్మ పొజిషన్లోనే వాళ్ళు ఉన్నారు. మా అమ్మ అమ్మ వాళ్ళు ఉన్నారు. అంటే నేను నాకు టైం కుదరదు కాబట్టి మా అమ్మ కూడా నేను ఇబ్బంది పెట్టదనమాట. కానీ మా అమ్మకి మేమందరం ఉన్నాము. ముఖ్యంగా మా పెద్దక్క చూసుకుంటుంది మా అమ్మని. అలాగే వీళ్ళని వీళ్ళ పిల్లలు అనాథలుగా వదిలేసి ఒక అనాథ శరణాలయంలో వదిలేసి వెళ్తుంటే వాళ్ళైతే ఎంత బాధపడ్డారో తెలియదు. నాతో మాట్లాడుతున్న మా అమ్మగారు అయితే అసలు ఎంతసేపు మాట్లాడారో. అసలు తను సత్యనారాయణపురం నుంచి వచ్చారంట. వాళ్ళందరూ హ్యాపీనెస్ చూసి నాకైతే చాలా ఎమోషనల్గా నేను కొంచెం ఫీల్ అయ్యాను కూడా. ఎందుకంటే మీరు ఎప్పుడు రండమ్మా అని మేము వెళ్తుంటే మాకు టాటాలు బాయ్ బాయ్లు చెప్తున్నారు. నాకైతే ఇన్ని రోజులది ఒక ఎత్తు, ఈరోజు ఒక ఎత్తు అనిపించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఎంతమంది ఆశీర్వాదం తీసుకొని నేను వచ్చాను ఈరోజు. నిజంగా ఇది దేవుడు నాకు ఒక పెద్ద వరంలాగే అనుకుంటున్నాను. ఇలాంటి అవకాశం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను.